హాయ్ లీడర్ హాయ్ లీడర్స్, నా పేరు సదానందం. మనం ఎగ్లాస్పూర్లో అశోక్ అన్నకైతే గ్రాన్యువల్స్ చేయడం జరిగింది. మన వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది ఎట్లా ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం ఇంతకుముందు కూడా వీడియో పెట్టినాం. అలాగే ఇప్పుడు మన ఎగ్లాస్పూర్ అశోక్ అన్న టీం మన దగ్గరికి వచ్చి మన ఆక్వాజెల్లును గ్రాన్యువల్స్ చేసిన పత్తి ఎలా ఉందో చూద్దాం బ్రో. చూడండి ఫ్రెండ్స్, మన వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మన రైతుల దగ్గరికి వచ్చి నేరుగా వీడియో తీసే అనేది వీడియో తీయడం అనేది జరుగుతుంది. ఇక మన వెస్టేజ్ గ్రాన్యువల్స్ను ఎయిటీ టూ ఆక్వాజెల్ వాడిన పత్తి ఇది. అలాగే వాడింది కూడా ఉన్నది ఫ్రెండ్ పక్క పొంటి. వాళ్ళు చెప్తే హే గా మందులేం పనిచేస్తుంది అన్నాడు అన్నట. ఇప్పుడు తీసుకున్నాడు ఆయన కూడా రైతు కూడా. మన ప్రోడక్ట్ ఏదైనా కానీ దమ్మున్న ప్రోడక్ట్ అని చెప్పేసి చూడండి ఫ్రెండ్, అప్పుడే ఏర్పడుతుంది. ఎందుకంటే పక్క పొంటి సేను పక్క పొంటి సేను ఏ విధంగా ఉన్నదో ఏ విధంగా ఉన్నదో చూసి చెప్పచ్చు.